మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నా నమస్కారాలు. నేను 2022 నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు పడుతుంటే గ్రూప్ 1 ప్రిపేర్ కావాలని చెప్పి అహర్నిశలు కష్టపడి 2022లో రాయడం జరిగింది. 2022లో నేను గ్రూప్ 1 రాసిన హాల్ టికెట్ ఇది. తర్వాత 2023లో రాసింది. తర్వాత రీసెంట్గా ఇప్పుడు పెట్టిన ఎగ్జామ్ 2023లో రాసినాను. 3 సార్లు రాయడం జరిగింది. ఫస్ట్ టైం రాయడం జరిగింది, second time question paper, third time రాయడం జరిగింది. ఫస్ట్ టైం నేను రాసినప్పుడు సెలెక్ట్ కావడం జరిగింది. సెకండ్ టైం నేను రాసినప్పుడు దాని రిజల్ట్ ఇవ్వలేదు, దాని పర్యవసానం మనకి లేదు. తర్వాత థర్డ్ టైం రాయడం జరిగింది. థర్డ్ టైంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ 57 జీవోని తీసేయడం జరిగింది. నా రిజర్వేషన్లో నేను 67 మార్క్స్ వచ్చినా కానీ నేను సెలెక్ట్ కాలేకపోయాను. దాదాపు 2 సార్లు కూడా ప్రభుత్వ తప్పిదాల వల్ల 2022 నుంచి నేను మొత్తం నా లైఫ్ని, బిజినెస్ని, నా యొక్క అన్నీ వదిలేసుకొని, నా ఆస్తులు అన్నీ అమ్ముకొని ఓన్లీ గ్రూప్ 1 కోసమే ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ చూడండి, ఇక్కడ నా టైం టేబుల్ ఉంది. మార్నింగ్ 6 నుంచి నైట్ 12 వరకు నేను ఒక టైం టేబుల్, ఒక షెడ్యూల్ పెట్టుకొని చదివాను. నెక్స్ట్ గ్రూప్ మెయిన్స్ షెడ్యూల్ కూడా నేను తయారు చేసుకొని మెయిన్స్ కూడా ప్రిపేర్ అయ్యాను. 2022లో ప్రిపేర్ అయ్యాను, 2023లో ప్రిపేర్ అయ్యాను. దాదాపు నా జీవితం మొత్తము గ్రూప్ 1 కోసమే ఈ తెలంగాణ ప్రభుత్వము ఇబ్బంది పడ్డదు. తర్వాత నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులం అని చెప్పేసి నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చి నేను, నాకు ఇంత వయసు వచ్చిన పిల్లలు వచ్చినప్పటికీ నాకు ఇంటర్మీడియట్ చదివే పాప ఉంది, నా బాబు ఉన్నాడు, 8వ తరగతి చదివే బాబు ఉన్నా కానీ నేను నా యొక్క 2 సంవత్సరాల సమయాన్ని మొత్తాన్ని వదిలేసి ప్రభుత్వం ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించాలని చెప్పి కొంతమంది అంటారు 1:100లో 1:50లో లేనివాడు ఎలా 1:50కి అడుగుతున్నారు అంటారు. అది న్యాయబద్ధమైన కోరిక. ఎందుకంటే కష్టపడ్డాము, ఫస్ట్ టైం రాసాము, సెకండ్ టైం రాసాము. ప్రామాణికత అనేది ప్రిలిమ్స్ ఎగ్జామ్కి ప్రామాణికత ఉండదు. ఎందుకంటే మనం కష్టపడి చదివినాము, చదివిన దాంట్లో ఎన్నో లోపాలు ఉంటాయి. ఆ లోపాల వల్ల ఒక మార్కు 2 మార్కులు తగ్గొచ్చు. మనం చేసే ఫస్ట్ టైం అటెంప్ట్ చేసినప్పుడు ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి, సెకండ్ టైం ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి, థర్డ్ టైం రకరకాల పరిస్థితుల వల్ల నా జీవితం మొత్తము దీనికే లాస్ అయిపోయాను. ఇలాంటి నాలాంటి నిరుపేదలు, డబ్బులు లేని వాళ్ళు, నేనంటే నలుగురికి అప్పు తీసుకొని డబ్బు తీసుకొచ్చి ఇన్ని పుస్తకాలు దగ్గర దగ్గర నా దగ్గర జిరాక్స్ మెటీరియల్స్ దగ్గర దగ్గర లక్షల్లో జిరాక్స్ మెటీరియల్ తీసుకొని మొత్తం నా లైఫ్ మొత్తం గ్రూప్ 1కి అంకితం చేశాను. నా పిల్లలకు ఎండబెట్టి తిండి లేకుండా, వాళ్ళకు సరైన సౌకర్యాలు కల్పించకుండా నేను సాధిస్తా, నా భవిష్యత్తులో నేను ఒక మంచి ఆఫీసర్ని అవుతా అని చెప్పేసి నేను ఒక కల కన్నాను. ఆ కల ఒక 29 జీవో వల్ల, ఈ గ్రూప్ 1 రకరకాలుగా 3 సార్లు కండక్ట్ చేయడం వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల నేను లాస్ అయ్యాను. ఈ రోజు కూడా ప్రభుత్వం తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో 1:100 ఇస్తున్నారు, ఎక్కడెక్కడో ఇస్తున్నారు, ఎన్నో రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అన్నీ తెలుసు ప్రభుత్వానికి. ఒక అడ్వకేట్ జనరల్ ద్వారా అడిగితే ఎందుకు ఇవ్వచ్చు, 1:100% మేము తెచ్చిన నిరుద్యోగులు, మేము వీళ్ళు చేస్తేనే, పోరాటం చేస్తేనే ఇలా ప్రభుత్వం వచ్చినా తెలుసు వాళ్ళకు. ఎందుకంటే రాహుల్ గాంధీ ద్వారా తీసుకుని వచ్చి ప్రభుత్వాన్ని వాళ్ళు ఇలా స్థాపించడం జరిగింది. అట్లాంటి వ్యక్తి మనం మంచి వ్యక్తి అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవాళ కూడా మేము అనుకుంటున్నాం మంచి వ్యక్తి, మనకు అన్ని న్యాయం చేస్తారు, నిరుద్యోగులకు ఇబ్బంది. ఇక్కడ ఎలాంటి పొలిటికల్ ప్రెషర్ లేదు. నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బయటికి రావట్లేరు, బయటి ప్రపంచానికి వచ్చి మీకు చెప్పలేకపోతున్నారు. మా జీవితము అసలు మొత్తం దీనివల్ల లాస్ అయిపోయినాం. మాకు ఒక్కటే అవకాశము, ఈ 1:50 వల్ల చాలామంది చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు. 1:100 ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించి 1:100 ఇవ్వాలి. మాలాంటి పేదలకు, నిరుద్యోగులకు ఇబ్బంది కలిగించే వారందరికీ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్, గ్రూప్ 1 నోటిఫికేషన్ లేదు. 15 సంవత్సరాల నుంచి లేని నోటిఫికేషన్ ఒకేసారి వేసిన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో, మనకు ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్తో ఇబ్బంది ఉండే దాన్ని తరిమేసి మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. అలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఏటా గ్రూప్ 1 నిర్వహిస్తున్నారు. అలాంటి ఆంధ్రప్రదేశ్లో కూడా గ్రూప్ 2 దాంట్లో 1:100 ఇచ్చారు. ఎలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ లేవు. ఎస్ఐ కానిస్టేబుల్ దాంట్లో కూడా 30%, ఫస్ట్ 45% తీసుకున్న తర్వాత 30% తీసుకున్నారు. అక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. సుప్రీంకోర్టు కేసులు ఉన్నాయి. మనకు పూర్తి బాధ్యత దీంట్లో ఏదైనా సవరణలు చేసుకోవాల్సిన అయినా పూర్తి బాధ్యత టీఎస్పీఎస్సీ చైర్మన్ గారికి ఉంటుంది, టీఎస్పీఎస్సీ బోర్డుకు ఉంటుంది. గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం టీఎస్పీఎస్సీ నడుచుకుంటుంది. ఎందుకంటే ఇవాళ ఎగ్జామ్స్ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమన్నా కానీ రీ నోటిఫికేషన్ వేశారు, సప్లిమెంటరీ నోటిఫికేషన్ వేయకుండా రీ నోటిఫికేషన్ వేశారు. అక్కడ కూడా చాలా లొసుగులు ఉన్నాయి. అయినా ఇవన్నీ కాదు, మాకు కావాల్సింది మేము మా ప్రభుత్వ విధానాల వల్లనే మేము లాస్ అయినాం. కానీ మా యొక్క ఎలాంటి చదువులు, ఎలాంటి పొరపాట్లు, కొంతమంది అనుకుంటారు వీళ్ళు చదవలేదు కాబట్టి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పి కొంతమంది చులకనగా మాట్లాడుతారు. అది ఒకసారి కష్టపడే వానికి తెలుస్తుంది ఆ బాధ అనేది. ఒక్కసారి నువ్వు కూడా మంచి చదవచ్చు. చిన్న ఎగ్జాంపుల్ ఉన్న టీనా డాబీ ఎన్ని మార్కులు వచ్చినాయి ఆమెకు? 87 మార్కులు వచ్చినా కానీ స్టేట్ సివిల్స్లో టాపర్ అయింది. అంటే మార్కులు ప్రిలిమ్స్ అనేది క్రైటీరియా కాదు, మెయిన్స్లో సాధించినప్పుడే దాని యొక్క ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. చదువుకునే 1:50 వాళ్ళకి ఎక్కడ కూడా మేము వ్యతిరేకం కాదు. మీ జాబ్స్ మీకు ఉంటాయి, మాకు అవకాశం మేము అంటున్నాం. మా దాంట్లో కూడా చాలా మంది కష్టపడే తత్వం ఉన్నది. 2 సార్లు రాసి మూడోసారి, మేము ఒకటేసారి రాసి ఉంటే మేము అడగకపోతాము, ఈ బాధ రాకపోతున్నాం. 3 సార్లు నిర్వహించారు కాబట్టి ఆ తప్పిదాలు సవరించమంటే అడుగుతున్నాం. ధన్యవాదాలు. ఒక్కసారి మా జీవితాన్ని వెలుగు చేస్తారని.